హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ యొక్క పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి శుభవార్త అయితే తెలిపింది. అదేంటో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మీకు ఇలాంటి అప్డేట్స్ ఇవ్వడానికి మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్ను పెంచేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలలోపే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాల్లో 6 గ్యారంటీలు, ఉచిత బస్సు మొదలు రైతు భరోసా, ఆసరా పెన్షన్ల పెంపు వంటి ఇలా ప్రజలను ఆకట్టుకునే విధంగా పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్ళింది. మరీ ముఖ్యంగా ఆసరా పెన్షన్ల పెంపునకు సంబంధించి ప్రజలు బాగా అట్రాక్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 6 గ్యారంటీలో ఉచిత బస్సు, సిలిండర్పై సబ్సిడీ వంటి గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేసింది. అయితే తాజాగా మరో 2 పథకాలను అమలు చేసేందుకు రేవంత్ సర్కార్ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఆసరా పెన్షన్ పెంపుతో పాటు రైతు భరోసాపై త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు పూర్తి అయినా ఈ నేపథ్యంలో ఇంకా కూడా ఈ పెన్షన్ పెంపు కూడా ఎలాంటి పెంపు లేకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి ఉన్నట్టు పార్టీలో చర్చ సాగుతుంది. తాజాగా నిర్వహించిన కులగణల సర్వేలో కూడా ఇదే విషయం స్పష్టమైనట్టు తెలుస్తుంది. ఎన్యూమరేటర్లను ప్రజలు పింఛన్ విషయమై ప్రస్తావించినట్టు ప్రభుత్వానికి ఫీడ్బ్యాక్ అందింది. దీంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ అంశం కాంగ్రెస్కు చాలా ఇబ్బందిగా మారే అవకాశాలు ఉన్నట్టు భావిస్తుందని సమాచారం. ఇందులో భాగంగానే 2000 ఉన్న పెన్షన్ను 4000కు, దివ్యాంగుల పెన్షన్ 4000 నుండి 6000కు పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఈ ఎన్నికల లోపే పెన్షన్ పెంపుతో పాటు రైతు భరోసా పథకం అదే మూడవ విడత కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. వృద్ధాప్య పెన్షన్తో పాటు బీడీ కార్మికులకు పెన్షన్ పెంచడం, రైతు భరోసా అందించడంతో పాటు అటు మహిళలకు ఇటు రైతుల నుంచి తమకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని కాంగ్రెస్ పెద్దలు అనుకుంటున్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల తర్వాత ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన అవకాశాలు వచ్చే అంటే ఈ ప్రకటన గురించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఇది ఇలా ఉంటే రైతు భరోసాకి సంబంధించి అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యేకంగా చర్చించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలనే దానిపై ప్రభుత్వం సభలో అభిప్రాయాన్ని సేకరించాలని భావిస్తుంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం అన్ని జిల్లాల్లో పర్యటించి రైతులు, రైతు సంఘాల నుంచి, ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించిన విషయం తెలిసిందే. ఈ వివరాలతో పాటు అసెంబ్లీ రాజకీయ పార్టీల అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ప్రకటించాలని చూస్తుంది ప్రభుత్వం. గరిష్టంగా చూసుకుంటే వచ్చే ఈ జూన్ నెల లేదా ఈ మే నెలలోనే ఫేషియల్ రికాగ్నిషన్ టెక్నాలజీని ఉపయోగించి ఈ పెన్షన్ డబ్బులు ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది అని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. నా నుండి ఎలాంటి పెన్షన్ విషయం గురించి మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.